చప్పట్లు కొట్టుకుంటూ వాడాలి చప్పట్లు కొట్టుకోవాలి.
ఒక్కరికాల తర్వాత మేము వాయినాక
చప్పట్లు కొట్టరా?
ఇక అదైపోయింది అదైపోయింది చూడండి కొయ్యారా కొయ్య పాట పాడరి ఆ, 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 పాడరా
కోయారే కోయ్ కోయ్ కోయా మామారే చంద మామ మామ బదరే మయా బది బదరే కొడుకు మారే మయా సుజా మసుజా మది బదరే కొట్టండి అరే తప్పదు కొట్టండి.
ఆ, ఆ, ఆ. కొయ్యద్దా కొయ్య ఆ, ఆ.
అరే మీరు కూడా కొట్టరా
కొయ్యాలన్నప్పుడు కొయ్యి కొయ్యి నడాలి
ఏం పాటరా ఇది
ఇక ఈమె వాడతాడా ఈ- ఆ.
ఆ?
ఆ. ఆ. ఎందుకురా సోని అమ్మ సగల సోని
ఎందు- కోతున్నావు ఎందుకు చెప్పు కోతున్నావు ఎందుకు అసలు కాదు అరే ఆగు, మీరు ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి ఆడుతురు కోలలు అరే కోలలు ఎన్ని రోజుల నుంచి ఆడుతుర్రా?
ఈ బిడ్డనే ఈమెనా ఆ, అరే నువ్వు అట ఒకటి నేను పట్టుకుంటే పైసలు నేను మంచిగా తప్పలు కొట్టుకురా ఒకటి ఆ, తప్పలు కొట్టుకురా వాడు ఆ. ఆ.
సో కోలల కాడికి వచ్చి సినిమా పాటలు పాడుతారు పిల్లలు సో చాలా క్యూట్ పాడుతారు ఒకసారి చూడుర్రి.
మేడం ఇట్లా ఇట్లా అనండి ఆ.
అయ్యా, ఆరాధ్య ఆరాధ్య. ఆ, అరే రే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి ఇంకో పాట ఇంకో పాట.
రేపు కాదు ఓ డాడీ రేపు కూరలో పాటలే మర్చిపోతారు ఇక ఇంగ్లీష్ ఆ.
కాదు అరే ఎన్ని రోజులు అవుతుందిరా మీరు కోలలు ఆడబట్టి?
ఆ, ఒక్కరు చెప్పారు ఈమె చెప్తుంది ఎన్ని రోజుల నుంచి ఆడుతారు మీరు?
ఎన్ని రోజుల నుంచి ఆడుతురు ఎన్ని రోజుల నుంచి ఆడుతురు? ఇలా ఒక్క రోజేనా?
అది కాదురా
నిన్న నుంచి ఆడుతురా? ఇగో ఇవాళ ఎన్ని దొరికినాయి పైసలు? ఎన్ని పైసలు వచ్చినాయిరా?
ఎ- ఎన్ని వచ్చిన పట్టు చూపిర్రా పట్టుకోర్రా
ఇగో సరే కానీ మంచి పాట పాడితే నీకు మంచి పైసలు ఇస్తా. మంచి పాట పాడరు ఇక.
రూపాయి ఏడు
పాట పాడు మంచి పాట పాడరు
ఆ, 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 ఒక చిన్న జాకు ఐదు ఆగు. అది పట్టుకో.
అవును నేనే మీ అన్న
ఆ. ఆగదమ్మా నేను ఆగమన్నా ఆపుతున్నాను ఏమేమన్నా టుమ్ముటి అలా రా రైట్ టుమ్ముటి వాడు.
ఆ.
ఆ, పైసలు ఇస్తారా ఇప్పుడు ఒక్కొక్కరు ఒక పాట నువ్వు అడద్దు మీరు అడద్దు
అంటూ ముద్దాడుతావే నీవే నా పక్కనుంటే చాలే కష్టాలు కోతి కోతి కింద కొమ్మ కొమ్మ కింద కోతి కోతి
అడేరిగా కానీ కానీ ఇంకా ఇంకా
ఆ.
కొమ్మ కింద కోతి కోతి కొమ్మ కింద.
ఆ.
ఆ కొమ్మ కింద ఏంటిది?
కిందకే పోతుందా ఇక?
గిలాస్ వాడు.